అర్జెంటీనా పర్యటనకు వెళ్లిన భారత ప్రధాని నరేంద్ర మోదీకి అక్కడ ఘన స్వాగతం లభించింది. బ్యూనస్ ఎయిర్స్లో ఆల్వియర్ ప్యాలెస్ హోటల్కు చేరుకున్న ఆయనకు అక్కడ ప్రవాస భారతీయులు మోదీ మోదీ జై హింద్, భారత్ మాతాకి జై నినాదాలతో బ్రహ్మరథం పట్టారు. దీంతో హోటల్ పరిసరాల్లో పండుగ వాతావరణం నెలకొంది. భారతీయ సంస్కృతి ఉట్టిపడేలా ప్రవాసులు సాంప్రదాయ శాస్త్రీయ నృత్య ప్రదర్శనతో ప్రధాని స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మోదీ అక్కడి వారితో ఆప్యాయంగా ముచ్చటించారు. చాలామంది ఆయన నుంచి ఫోటోగ్రాఫ్లు, ఆటోగ్రాఫ్లు అందుకుని తమ సంతోషాన్ని పంచుకున్నారు. అంతకుముందు ఏజీజా అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగిన మోదీకి అర్జెంటీనా ప్రభుత్వం లాంఛనప్రాయ స్వాగతం పలికింది. ఈ పర్యటనకు చారిత్రక ప్రాధాన్యం సంతరించుకుంది. దాదాపు యాభై ఏడు సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత ఒక భారత ప్రధాని అర్జెంటీనాలో ద్వైపాక్షిక పర్యటన చేపట్టడం ఇదే తొలిసారి. అర్జెంటీనాతో సంబంధాలను బలోపేతం చేసే లక్ష్యంతో బ్యూనస్ ఎయిర్స్లో అడుగుపెట్టాను. అధ్యక్షుడు జేవియర్ మిలీతో సమావేశమై విస్తృత చర్చలు జరపడానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నాను అని ప్రధాని మోదీ తన అధికారిక ఎక్స్ ట్విట్టర్లో ఖాతాలో పేర్కొన్నారు. రెండు రోజుల ఈ పర్యటనలో భాగంగా మోదీ అర్జెంటీనా జాతీయ నేత జనరల్ జోస్ డి శాన్ మార్టిన్ విగ్రహానికి నివాళులు అర్పిస్తారు. అనంతరం అధ్యక్షుడు మిలీతో ప్రతినిధి స్థాయి చర్చలు జరుపుతారు. రెండు వేల పంతొమ్మిదిలో భారత్ అర్జెంటీనా సంబంధాలు వ్యూహాత్మక భాగస్వామ్య స్థాయికి చేరాయి. వాణిజ్యం, రక్షణ, వ్యవసాయం, గ్రీన్ ఎనర్జీ వంటి పలు కీలక రంగాల్లో ఇరు దేశాల మధ్య సహకారం కొనసాగుతుంది.